గ్రామస్తులు చచ్చినా పర్వాలేదా మీ ఆవేశంలో న్యాయం ఉంది కానీ దాని సమాధానం దొరికింది ఆ దేవుడి కొడ పండు ప్రాణాలు బయట ఓయ్ పోయినల గురించి యాడవడం ఆరేసి బతుకునలని చూసి సంతోషపడతామయ్యా అయ్యా స్వర్ణకి ఎంత వయసు ఉంటుంది ఓ ఎనిమిదేళ్ళు రాజేకి ఓ పన్నెండేళ్ళు వాళ్ళు ఏం తప్పు చేశారు ఈ ఊళ్ళో పుట్టడమే ఆ పిల్లలు చేసిన తప్పు పెట్టలు మాత్రమే మనల్ని వెతుకుంటే ఈ ఇక మనల్ని వెతుకుంటు రావు ఏం కావాలన్నా మనమే వెతుకుంటూ పోవాలి వడికో దాటి పది మైళ్ళ దూరం వెళ్ళాలి ఊళ్ళో ఎక్కడ నిప్పంటుకున్నా నీళ్లబడి రావడానికి అర్ధరోజవుతోంది ఒంటికి రెంటికి వెళ్లాలన్నా కూడా ఊరి నుంచి అరమైల్ దూరం వెళ్ళాలి ఇది ఈ ఊరి పరిస్థితి వాళ్ళ కావాల్సినవి వాళ్ళ దగ్గరికి వెతుకుంటూ వెళ్తాయి మన కావాల్సినవి ఏవి మన దగ్గరికి రావు ఎందుకంటే వాళ్ళు సిటీలో ఉన్నారు మనం గ్రామంలో ఉన్నాం మనం ఏడుకుంటే ఆదుకునే దేవుడు ఒక్కడ వెంటనే గుడి కట్టడం మొదలడదాం అవునయ్యా ఇప్పుడు ఇక్కడ గుడి కట్టి ఏం సాధిస్తా ఉన్నా పోయిన బిడ్డలు ఇద్దరు తిరిగి వస్తారా మళ్ళీ ఆ డాక్టరు

ఆసుపత్రి కట్టాలని మీరు గనక నిర్ణయించుకుంటే అది కార్యరూపం దాల్చడానికి నేను మా డీన్తో మాట్లాడతాను వారు కూడా మీకు మళ్ళీనే ఊరికి మంచి జరుగుతుందంటే మొదటి వరుసలో ఉండే మనిషి ఇక మన ఊళ్ళో రోగాలు రుసు ఒక్క ప్రాణం కూడా పోకూడదు పోతాయో ఏదైనా గొడవ చెప్పు సెప్పు ముందరుసలో ఉంటా ఈ సభలు సన్మానాలు పోవర్తలు తెగతలు మన ఇంటికి అంటిసావు అస్సలు సెట్ వెళ్ళన్నా వెళ్ళన్నా Didn't quite expect to see such a massive structure in this tiny little village. Not bad, not bad at all. They all look like group of gypsies. How did they manage to pull this up? Doctor, hmm. we may look poor, but we are rich enough to serve people. Sorry, Miru. Aishwarya Vijay Bhargav. This is oh. Vijay Bhargav, founder of the hospital. Oh. oh, I'm so sorry, Mr. Vijay Bhargav. I didn't notice you.

మీ ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా మొదటి మూడు నెలలు మీ అందరికి ఉచిత వైద్యం అందిస్తా వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్ తో అప్ అయ్యి మీ అందరికి శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కళ లక్ష్యం గమ్యం ఈ పొగడ్తలు ప్రశంసలన్నీ నాకాదు మీ యొక్క దళపతి ప్లీజ్ నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు అయినా నా మనసులో అణిచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసి వెళ్తాను ఓ మనిషికి తినడానికి తిండి ఉండటానికి ఇల్లు కట్టుకోవడానికి గుడ్డ తాగడానికి నీళ్ళు ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలా నినాడు అనుకునేవాడు కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఉంది అదే ప్రాణం ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయ్యి ఉన్నాడు దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప పొట్ట పొడుగా ఉన్నోడా లేనోడా అని తేడా చూపకుండా ఉంటాడో అదే విధంగా మన ఆసుపత్రిని నమ్ము వచ్చేటోళ్ళందరినీ వాళ్ళకాడ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో

ఓకే ఏంటి ఏమంటున్నారు తర్వాత మాట్లాడుకుందాం మన డాక్టర్ చెప్పండి డాక్టర్ దళపతి మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన ఫ్యూ ఎక్విప్మెంట్స్ లైక్ సిఎస్ త్రీ థౌజండ్ బ్లడ్ సెల్ సపరేట్ ఇంప్లాంటబుల్ కార్డియో కార్డియోడెఫ్రిబరేట్ ఎలక్ట్రో కార్డియోగ్రామ్ ఇంకా కొన్ని స్కానర్స్ ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఇవి ఒక డాక్టర్ నేమ్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తా మంచిదే కదా డాక్టర్ మీ పేరునే తీసుకోండి అందులో ఒక చిన్న చిక్కు ఉంది ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ ఉంది అదే డాక్టర్ పేరునుంటే అవి తీసుకోవడానికి అంతే కదా నన్ను ఏం చేయమంటారో చెప్పండి ఈ డాక్యుమెంట్ లో ఒక్క సంతకం మీరు పెట్టారంటే సార్ ఇవ్వండి పెట్టేస్తాను నాకొకే ఒక ప్రమాణం చేయండి ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూరుతో బార్గో ఇట్స్ మై రెస్పాన్సిబిలిటీ మరి ఇంకేంటి పిచ్చాయ్ భాస్గా చుట్టుపక్కల అన్ని ఊళ్ళోకే మన ఆస్పత్రికి మంచి పేరన్న దుర్గి గురజాల రెంట చింతల ఊళ్ళో ఈరకు చూపించిపోతానన్నా అది కాక పెద్ద డాక్టర్ ఉన్నాడా మంచి హస్తవాసని పేరు సంపాదించాడు నువ్వు నిజంగా నీ వల్లే అన్నా అరుసుకు భోయ్ అయ్ సిటిజలక ఏంది యమనం తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ పెట్టుకుని అదిరిందే మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నీకు పుట్టబోయే బిడ్డలందరినీ నా కళ్ళారా చూసే వరకు నా సోపు తీమోక సామి అంటూ ఈరబద్రుని ఏడుకొని రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నా కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు అయ్యా అది ఇది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడిపిస్తున్నావు వద్దు

ఏంటి ఆనందంలో తేలిపోతున్నట్టున్నా అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆసుపత్రులు ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆస్పత్రి కట్టచ్చు కానీ మన డానియల్ సామ్ లాంటి మంచి డాక్టర్లు దొరకలుగా మరి ఏంటి తప్పి మన ఇంత మాటనా మన భార్గవ్ ని డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతున్నాడే వీడిని డాక్టర్ ని చేద్దాం ఓహో సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతుందే ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయా రెండే కదా మనం ప్రయత్నిద్దాం తెలుగు అసో అసూ